KHAMMAM లో ప్రభుత్వ విజయపాలు దాంట్లో విషయపాలుగా మారింది. 2010 సంవత్సరం నుంచి ఒక గుత్తేదారు దాన్ని కంటిన్యూగా తీసుకొని మళ్ళీ ఈ మధ్య కాలంలో ఇంకొక ఆయన వచ్చి, అంతకుముందు వైరంగారెడ్డి, ఇంతకుముందు ఇప్పుడు కాంతారెడ్డి, వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి KHAMMAM లో ఎవరు పంపిణీదారులు లేరు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా అసమర్థులు అన్నట్టుగా పై అధికారులను పట్టుకొని ఇక్కడ అధికారులను లోపరుచుకొని ఇవన్నీ చేస్తున్నారు. KHAMMAM నగరంలో కేవలం ఒక నగరంలోనే మున్సిపాలిటీ పరిధిలోనే ప్రతిరోజు 65,000 నుంచి 70,000 వరకు వివిధ రకాల పాలు విక్రయాలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రభుత్వ పాలు కనీసం ఒక 25,000 విక్రయించడానికి అవకాశం ఉంది. అదే కాకుండా ప్రభుత్వ కార్యాలయాలకి, హాస్టళ్ళకి, వివిధ సంస్థలకి ఈ ప్రభుత్వ విజయ పాలని విక్రయించవచ్చు. దానికి నిర్వీర్యం చేసి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి దాన్ని క్రమంగా తీసేసే పరిస్థితి ఉంది. గతంలో ఉమ్మడి KHAMMAM జిల్లాలో చాలా చోట్ల పాల కేంద్రాలు ఉండేవి, ఎక్కువ సేకరణ జరిగేది. క్రమం రాను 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 టీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం నిర్వీర్యం చేసేసి HYDARABAD లో ఒక మంత్రికి సంబంధించిన పాలని ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ సంస్థలతోటి నడిపి ఈ మధ్య కాలంలోనే KHAMMAM COLLCTAR గారు దాన్ని ఒక శివసాయి అనే ఏజెన్సీకి ఇచ్చి ప్రభుత్వ కార్యాలయాలకు తీసుకోమని చెప్పారట. ఏ పాలు తీసుకోమని స్పష్టత ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ప్రైవేట్ పాలు విక్రయిస్తున్నారు. క్రమంగా దీన్ని తీసేయాలనే ఆలోచన ఉన్నట్టుంది. దీని మీద 2017లోనే ఇక్కడ తిరుమల డ్రింకింగ్ వాటర్ అనే వాళ్ళకి 2 సార్లు కూడా టెండర్ వేస్తే వాళ్ళకి వస్తే 5 లక్షల రూపాయలు చెల్లించుకొని ఒక సంవత్సరం పాటు ఆపి మళ్ళీ HYDARABAD పిలిపించి ఇక్కడ లీటర్కి 1.5 రూపాయలు కమిషన్తో ఇవ్వాల్సి ఉండగా అక్కడ 5 రూపాయల కమిషన్ ఇచ్చి దాన్ని అడ్డగోలుగా చేసి అక్కడ మిల్క్ పార్లర్ షాపులు కూడా కట్టించారు. చివరికి ఆ మిల్క్ పార్లర్ కూడా వీరు అడిగితే వీరికి ఇవ్వట్లేదు. వీరికి పాల పంపిణీ చేస్తే లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా వాళ్ళకి ఇవ్వకుండా మళ్ళీ ఎగ్గొట్టిన వాళ్ళకి పాత వాళ్ళకే ఇవ్వాలని చూస్తున్నారు. వీరి పేరు చెప్పండి మీరు.
జగదీష్ రెడ్డి, శివరామకృష్ణ పేరు.
జగదీష్ గారు, జరిగిందంత చెప్పండి పెద్దగా.
మేము ఆల్రెడీ కాంతారెడ్డి గారు పాల డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారండి. వాళ్ళు సప్లై చేయకుండాను, హాస్టల్స్ చేయకుండా, మా లోకల్ సప్లై చేయకుండా ఆపేశారు. ఆపిన తర్వాత మేము వెళ్ళి అడిగాం మేనేజర్ గారు కానీ డీడీ గారు కానీ, అయితే వాళ్ళు సప్లై చేయట్లేదని చెప్పి పాలు రావట్లేదని చెప్పారని చెప్తే, లేదు సార్ పాలు వస్తుంది సార్, మాకు ఇవ్వట్లేదు కదా సార్ అంటే వాళ్ళు సప్లై చేయడం ఆపేవాడిని, మేము ఆపేసామని అన్నారు. వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ తీసేసామని డిస్ట్రిబ్యూషన్ ఎవరికి ఇవ్వట్లేదు అన్నారు. ఓ పని చేస్తారు, మాకే ఇవ్వండి, మేము తీసుకుని మేము నడుపుకుంటాం, మేము వేసుకుంటాం లోకల్ అని అడిగితే, మేము డిస్ట్రిబ్యూషన్ ఇవ్వము, పార్లర్ ఇప్పుడు ఎవరికి ఇవ్వము, డిస్ట్రిబ్యూషన్ ఎవరికి ఇవ్వము అని మేము వెండర్షిప్ ఇస్తామని వెండర్షిప్ పెట్టేసుకున్నారు. కట్టి వెండర్షిప్ 3 రోజులు డిపాజిట్ కట్టమన్నారు, 250 లీటర్స్ లెక్కన 3 రోజులు డిపాజిట్ కట్టమన్నారండి. కట్టాం. కట్టిన తర్వాత పాలు ఇస్తున్నారు మనకి. కానీ అప్పటి నుంచి కూడా మేము డైరీ పార్లర్ ఇవ్వండి అన్నాం. ఎందుకు అడిగామంటే అండి, ఇప్పుడు మేము ఎక్కువ తీసుకున్నా ఒకవేళ మిగిలిన బయట పార్లర్ పెట్టి అమ్ముకోవడానికి కానీ నిరోధించే అవకాశం ఉంటుంది మాకు. డైరీ తీసుకున్నా వాళ్ళు రిటర్న్ మనకి తీసుకోరు. మేము బయట ఆపుకోవాలంటే ఏదో పార్లర్ కానీ ఇది కానీ కావాలి. మేము హాస్టల్ చేయాలన్నా కూడా మాకు ఇది కావాలి. హాస్టల్లో ఒకే రకంగా తీసుకోరండి. వాళ్ళు హాస్టల్కి వెళ్తామన్నా కూడా మాకు అవకాశం లేదు.
ఆల్రెడీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు అవకాశం కూడా. మేము పాలు ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదని చెప్పి అప్పుడు వచ్చిన రాజ్కుమార్ గారు కానీ జి మల్లికార్జున గారు వచ్చి చెప్పారండి. సరే అని మేము అప్పటి నుంచి సేల్స్ చేస్తున్నాం. మాకు జీరోగా చెప్పారు సార్. కాంతారెడ్డి గారు ఆపేసిన తర్వాత 3 నెలల పాటు ఖమ్మంలో సప్లై లేదు, ఆ ప్రొడక్షన్ కూడా లేదండి. అటువంటిప్పుడు మేము తీసుకున్నామండి, మాకు జీరో ఇచ్చారు. జీరో దాన్ని ఇవాళ వరకు మేము నెల 10 2 నుంచి 2 నెలలు 1000 లీటర్లు తీసుకొచ్చాం సార్. సుమారు 1000 లీటర్లు తీసుకొచ్చాం సుమారుగా.
రోజు 1000 లీటర్లు అమ్ముతున్నారు
ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ పాత వాళ్ళకి ఏది వాళ్ళు ఒకసారి 5 లీటర్లు సేల్ చేస్తా ఉన్నారంట. హాస్టల్స్ పార్లర్లు మాకేమన్నారంట. వాళ్ళు ఆల్రెడీ పాత బకాయిలు ఉన్నారు సార్. పాత బకాయిలు కట్టలేదు, పార్లర్ కట్టలేదు.
అంటే పాత బకాయిలు కట్టకపోయినా వాళ్ళకి ఇస్తున్నారు.
అది బయట ఉన్న పార్లర్లకి సంవత్సరం నుండి పెండింగ్ ఉందండి, అవి వసూలు చేసుకోలేదు. మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే వాళ్ళని వాళ్ళు తిరుగుతున్నారని వాళ్ళు శాసనం చేస్తున్నామని చెప్పి లోన వాళ్ళే చెబుతున్నారు బయటికి.
అంటే ఇప్పుడు మీరు కూడా పంపిణీ చేసినప్పుడు మీకు బకాయిలు రావాలన్నారు, ఎంత రావాలా?
మాకు అంటే పీటీసీ బిల్స్ రావాలి సార్, గవర్నమెంట్ బిల్స్ రావాలి, లాస్ట్ మంత్ బిల్ రావాలి, బిల్స్ రావాలి.
అంటే మీరు ఎక్కడికైతే పంపిణీ చేశారో వాళ్ళకి రావాలా? అట్లాగే మీకు డీడీ ఆఫీస్లో మీరు కట్టాల్సినవి ఉన్నాయా? మీకు ఏమైనా కట్టాల్సినవి లేవు.
కట్టాల్సిన లేవు సార్, మేము కట్టాల్సిన లేవు.
అంటే ఖమ్మంలో ఇప్పుడు మిల్క్ పార్లర్ ఉంది అంటున్నారు కదా, అది మూసేసిందా?
అవునండి, మూసేసిందండి.
ఎందుకని?
అదే కాంతారెడ్డి గారు డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత దాన్ని మూసేశారు సార్.
మరి దానికి మిమ్మల్ని మీకు ఏమని అడగొచ్చుగా?
అడిగాం సార్, లెటర్లు పెట్టాము, వాడు చేస్తారు అడిగాం సార్. అడిగితే వాడిని ఎవరికి ఇవ్వనంటున్నారు. ప్రెసిడెంట్ మాకు డీడీ గారు ఏమన్నారు, మల్లికార్జున గారు ఏమన్నారు, రాజ్కుమార్ సార్ ఏమన్నారు.
డీడీ గారు ఏమంటున్నారు? రాజ్ కుమార్ అంటే ఎవరు?
స్పెషల్ ఆఫీసర్ సార్ అండి ఖమ్మానికి.
దీనికి ఎండి గారితో మాట్లాడారా?
ఎండీ గారి దగ్గర మాకు వెళ్ళదు కదా సార్.
అచ్చా అచ్చా. ఈ మధ్య మీరు తుమ్మల గారి దగ్గరికి HYDARABAD వెళ్ళి కలిశారని చెప్పారు, ఏమన్నారు ఆయన?
అవును సార్, గట్టి లెటర్ ఇచ్చి వచ్చాం సార్. మేమైతే మేము పరిశీలిస్తామమ్మా, చేస్తాం, న్యాయం చేస్తామన్నారు.
ఓకే, నేను కూడా సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు పెట్టి మీకు కాగితాలు పంపించమన్నా, పంపించారా?
పంపించాం సార్, ఇచ్చేసాం. డైలీ కరెక్ట్ రాసి ఇచ్చామండి, డీడీ ఇచ్చి వచ్చాము. వాడికి కూడా రెస్పాన్స్ రాలేదు సార్.
ఓకే, ఇప్పటికే 2017-18లో అవకతవకలు జరిగిన దాని మీద నేను మా మిస్సెస్ 515/2018, 917/2019 ఈ రెండు కేసులు లోకాయుక్తలో వేసాం, విచారణ జరుగుతున్నాయి. మొన్న 21వ తారీఖు కూడా ఈ రోజు వరకు కూడా 2018-19 వేస్తే ఇప్పటి వరకు దానికి వివరణ ఇవ్వలేదు. అంటే ప్రభుత్వ నిర్వాహకం ఎంత అడ్డగోలుగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనికి ఒక ఐఏఎస్ ఆఫీసరు దీనికి డైరెక్టర్గా ఉంటారు, ఎండీగా ఉంటారు. మరి వీళ్ళు ఏం చేస్తున్నట్టు ఒక్కసారి వాళ్ళని అడుగుదాం, దీనికి సంబంధించిన అధికారులని. ఒక్క నిమిషం కట్ చేయండి, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. ఆ ఫోన్ అట్ట తీయండి. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నేను KHAMMAM నుంచి మాట్లాడుతున్నా. నా పేరు KOINNI VENKANNA సార్, మాది BMAP YouTube channel.
ఏదండి?
నేను KHAMMAM నుంచి మాట్లాడుతున్నా, నా పేరు KOINNI VENKANNA, మాది BMAP YouTube channel sir.
చెప్పండి సార్.
సార్, ఖమ్మంలో 2017లో 2 సార్లు తిరుమల డ్రింకింగ్ వాటర్ అనే వాళ్ళకి ఆ ప్రభుత్వ విజయపాలు టెండర్ వెళ్ళిందండి.
వాళ్ళు రవాణా కింద రూపాయిన్నరలో లెస్ కేసి 72 పైసలకి వేశారు. 2 సార్లు కూడా ఆ టెండర్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళు అనర్హులుగా ప్రకటించబడి మిగతా వాళ్ళు తిరుమల డ్రింకింగ్ వాటర్ వాళ్ళే ఎంపికయ్యారు. 5 లక్షల రూపాయలు కట్టారండి. కట్టిన తర్వాత అప్పుడు నిర్మలా రెడ్డి గారు ఐఏఎస్గా ఉన్నారు. వారి దగ్గరికి ఈ ఫైల్ మొత్తం తీసుకెళ్లారు. నేను కూడా స్వయంగా వెళ్ళి కలిశానండి. ఆ రోజు నుంచి త్వరలో ఇస్తామని చెప్పి సంవత్సరం పాటు ఇవ్వలేదు. హైకోర్టులో వేస్తే హైకోర్టులో కూడా కేసు అయిపోయేంత వరకు ఇవ్వలేదు. తర్వాత ఏం చేశారంటే ఇక్కడ ఎవరైతే ఎంపిక కాలేదో వాళ్ళని అక్కడికి పిలిపించి ఆ లీటర్కి రూపాయిన్నర రవాణా ఛార్జీని వదిలేసి లీటర్కి 5 రూపాయలు ఇస్తామని చెప్పి ఎవరు ఎక్కువ పంపిణీ చేస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పి 25,000 రోజుకి పంపిణీ చేస్తే ఇస్తామని చెప్పి అది కొలాప్స్ చేశారు. ఈ రోజు వరకు చాలా అవకతవకలు ఉన్నాయి. అక్కడ జగదీష్ గారు అని చెప్పి ఇప్పటికే పాల పంపిణీ చేస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ప్రభుత్వ ఆఫీస్ నుంచి రాలేదు. అక్కడ మిల్క్ పార్లర్ ఉంటే ఇవ్వమంటే వాళ్ళకి ఇవ్వట్లేదు. డీడీ గారిని మొన్న నేను మా మిస్సెస్ 515/2018, 917/2019 లోకాయుక్తల కేసు వేసామండి. మేము విచారణ జరుగుతుంది. తమ ఆఫీస్ నుంచి కూడా అప్పుడు మధుసూదన్ గారు వచ్చారు. ఇప్పుడేమో ఇక్కడ డీడీ గారి కిందకి వస్తున్నారు. మొన్న అక్టోబర్ 13, ఈ నెల 21 కూడా వాయిదా జరిగిందండి. మేమేమంటామంటే గతం గత ఇప్పటికైనా మొన్ననే తుమ్మల గారికి కూడా నేను మా మంత్రి తుమ్మల గారికి చెప్పాను. ఈ జగదీష్ గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు.
అవును.
మా విన్నపం ఏంటంటే వెంటనే ఇక్కడ టెండర్ నిర్వహించి ఎవరైతే బకాయిలు చెల్లించాలనో వాళ్ళకి కాకుండా అర్హులైన వాళ్ళకి గతంలో 5 లక్షల రూపాయలు చెల్లించుకొని ఇవ్వలేదో వాళ్ళకు కూడా పిలిచి ప్రజలకి విజయపాలు నాణ్యంగా ఉంటాయి కాబట్టి ఎక్కువ అందించేటట్టు చేస్తే బాగుంటుంది సార్.
కరెక్ట్ సార్. ఇప్పుడు నేను క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్ని, మార్కెటింగ్ ఆఫీసర్ని కాదు.
సరే, అయినా మీ దృష్టికి వచ్చినట్టు ఎండి గారికి చెప్పడానికి అవకాశం ఉంటుందిగా.
కాదు కాదు, నేను క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్, మార్కెటింగ్ వాళ్ళు చూడాలి. యాక్చువల్లీ మార్కెటింగ్ వాళ్ళని అడగండి ఒకసారి.
సరే సరే సరే, నేను అటు కూడా చేస్తాను, అటు కూడా చేస్తాను. ఒక్క నిమిషం ఆయన గారికి కూడా చేద్దాం. క్వాలిటీ కంట్రోల్ అట, ఇదేనా? మల్లికార్జునరావు.
అదే.
వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పెడతారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టి.
హలో.
నమస్కారం సార్, నా పేరు KOINNI VENKANNA, నేను KHAMMAM నుంచి మాట్లాడుతున్నాను సార్.
యా, చెప్పండి.
సార్, ఇక్కడ KHAMMAMలో విజయపాల పరిధి, ప్రభుత్వ విజయపాల పరిధిలో 2017 నుంచి ఈ రోజు వరకు ఈ 6 సంవత్సరాల కాలంలో ఏమాత్రం నియమ నిబంధనల ప్రకారం పాల విక్రయాలు జరగట్లేదు సార్. 2010 కంటే ముందు నుంచి వై రంగారెడ్డి అనేట ఆయన దీన్ని నడిపించాడు. ఆ తర్వాత కాంతారెడ్డి ఆయన ఎంటర్ అయ్యాడు. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ టెండర్లను కూడా నిర్వహించనే కూడా చేశారు. స్వయంగా నేనే ఉన్నది 2017లో 2 సార్లు టెండర్ నిర్వహిస్తే అది మళ్ళీ ఇప్పటివరకు సక్రమంగా జరగలేదు, వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టారు. ఇక్కడ మిల్క్ పార్లర్ ఉందండి, అది ఎందుకు కట్టారో ఏంటో తెలియదు. దాన్ని జగదీష్ గారని మాకు ఇవ్వండి, సక్రమంగా నిర్వహిస్తాము అని కొంత రోజుకు 1000 పాలు అమ్ముతున్నా కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు. KHAMMAM నగరంలో రోజుకి అన్ని రకాల ప్రైవేట్ కంపెనీలు అమ్ముతున్న పాలు 70,000 అండి రోజుకి లీటర్లు. అయినా కూడా ఇప్పటికైనా దాన్ని సక్రమంగా టెండర్ పెట్టి నిర్వహించి చేస్తే మంచి నాణ్యమైన పాలని ప్రజలకు అందిస్తే బాగుంటుందండి. రెండోది, ప్రభుత్వ కార్యాలయాలకి దీన్ని కావాలని అందించకుండా చేస్తున్నారండి. మాది యూట్యూబ్ ఛానల్ BMAP అండి. నేను తుమ్మల గారికి కూడా ఇది ఒకటి మా జిల్లా మంత్రి గారు ఆయనకి ఇచ్చాను. జగదీష్ గారని ఆయన కూడా HYDARABAD వెళ్ళి కలిశారు. కాబట్టి మీరు తక్షణమే దృష్టి పెట్టి పాత వాళ్ళకే 1వ తారీఖు నాడు మళ్ళీ అనఫిషియల్గా ఇస్తున్నారని తెలిసిందండి. నియమ నిబంధనల ప్రకారం నిర్వహిస్తే బాగుంటుంది సార్. సార్
ఇది మీరు అక్కడ డీడీతో మాట్లాడారా?
డీడీతో మాట్లాడాను. నాకు అక్టోబర్ 13కి లోకాయుక్తుల
నేను ఇప్పుడు హెడ్ ఆఫీస్లో ఉంటాను, ప్రపోజల్ చూడాలి హెడ్ ఆఫీస్ తర్వాత. ఇప్పుడు ఏదైనా ప్రపోజల్ అక్కడ డీడీ దగ్గర వచ్చిన తర్వాత నా పై నుంచి అప్రూవల్ తీసుకొని ఆర్డర్ ఇస్తాను.
డీడీ ఏమంటున్నాడంటే నాకు ఫస్ట్ ఆ పశువుల శాఖ
ప్రపోజల్
నేను సెలవులో ఉంటాను, నాకు సంబంధం లేదంటున్నాడండి ఆయన.
నేను
స్వయంగా నేను లోకాయుక్తులు కలిసి మాట్లాడాను. మొన్న
ఆయన ప్రపోజల్ పంపించుంటాడు, దాన్ని బట్టి
ఏం పంపించలేదటండి. ఆయన ఏమంటే పైయోళ్ళు అనఫిషియల్గా ఆదేశిస్తున్నారు, మేము నిమిత్త మాత్రమని ఆయన స్వయంగా నాకు లోకాయుక్తలో అక్టోబర్ 13వ తారీఖుని చెప్పాడు. మొన్న 21వ తారీఖు మేనేజర్ వెళ్ళి నేనేం చేయలేనని చెప్పొచ్చాడండి. నేనే ఫిర్యాదుదారునండి. కాబట్టి తమ దృష్టికి వీళ్ళు మేమేం పంపం, పైనుంచి అనఫిషియల్గా ఆదేశాలు ఇచ్చి కాంతారెడ్డికి రంగారెడ్డికి ఇవ్వమంటున్నారని చెప్తున్నారండి.
ఇక్కడ ఎవరు ఉండరు, ఇక్కడ హెడ్ ఆఫీస్లో అయితే అలా ఉండదు. అంటే హెడ్ ఆఫీస్లో ఎవరు కూడా ఎనీబడి డెసిషన్ తీసుకోరు. జిల్లాల నుంచి ప్రపోజల్ వస్తారు, మేము ఫైల్ పెడతాం.
ఇప్పుడు KHAMMAM ఏమన్నా ఎవరికైనా ఇచ్చారా సార్?
అది నేను ఫైల్ చూసి చెప్పాను, నేను ప్రపోజల్ బయట నేను బయట ఉన్నా.
ఒకసారి మండే చూడండి, నేను మీకు కాంటాక్ట్ చేస్తానండి.
మండే కూడా మండే అండి.
ఓకే ఓకే, ట్యూస్డే చేస్తారండి. ఏం లేదు సార్, సింపుల్. నియమ నిబంధనల ప్రకారం ఇక్కడ విజయపాలని ప్రజలకు ఎక్కువ మందికి అందించాలి, మంచి వాళ్ళకి టెండర్ ఇవ్వాలనేది మా ఉద్దేశం, వేరే ఏం లేదండి. Okay, thank you sir, thank you.
ఈ విధంగా అంటే అధికారులు ఎండి గారే కింద నుంచి ప్రభావాలు వస్తే మేము ఇస్తామంటున్నారు మేనేజర్ గారు.
మేనేజర్ గారు.
అయితే వీళ్ళేమో మాకేం సంబంధం లేదు, వాళ్ళు అనఫిషియల్గా పంపుతున్నారు, మేము కింద స్థాయి అధికారులు అంటున్నారు. వాస్తవాలు కూడా దీంట్లో మాట్లాడడం. ఏది ఏమైనా ఖమ్మంలో విజయపాల నిర్వహణ సక్రమంగా లేకపోతే ప్రజలే దానికి తాళం వేసే ప్రమాదం ఉంది. అటువంటి అబాస్పాలు కాకూడదని అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క BMAP INDIA YouTube ఛానల్ని ఎక్కువ మందికి షేర్ చేసుకోండి. ఖమ్మంలో వీలైనంత ఎక్కువ మందికి ప్రభుత్వ విజయపాలు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఇదే విధంగా తుమ్మల గారికి, పొంగులేటి గారికి, భట్టి గారికి, రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం వారి దృష్టికి వెళ్లే విధంగా ఆ ప్రజలు స్పందించాలని కోరుతున్నాం. సెలవు, నమస్తే.